ఒక శ్రీమంతుడు ఏదో సినిమా డైలాగ్ కాదు మహేష్ బాబు మించిన పెద్ద వ్యక్తి కాదు ఆయనే సీదా మనిషి ఎమ్మెహకీం అతను పుట్టి పెరిగిన ఊరుకు తన వంతు సాయం అందించే మరియు పక్క గ్రామాలకు కూడా సేవ చేసే వ్యక్తి పేరు ఎమ్మె హకీం ఇల్లు కూలిన నిరుపేదలకు ఆర్థిక సాయం పొతంగల్ జల్లాపల్లి గత కొద్ది రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి నిజామాపా జిల్లా జల్లాపల్లి ఆబాది గ్రామానికి చెందిన నివాసానికి నివాసానికితో పాటు జల్లపల్లి గ్రామంలో ఇల్లు కూలిపోయి పాక్షికంగా ఇల్లు ధ్వంసమైన బాధితుల వద్దకు సామాజిక కార్యకర్త ఎంఏ హకీం వెళ్లి వారి యొక్క సాధక బాధకాలను తెలుసుకుని వారికి నగదు ఆర్థిక సాయం అందజేశారు ఇద్దరికీ ఆర్థిక సాయం అందచేయడంతో పాటు మిగతా వారి పేర్లను కూడా నమోదు చేసుకుని వారికి సైతం ఆర్థిక సాయం చేయడంలో ముందు ఉంటానని తెలిపారు అదేవిధంగా ప్రభుత్వం ద్వారా సాయం అందించేలా చూస్తామని అన్నారు ప్రభుత్వం ద్వారా ఇండ్లు కూలిపోయిన వారికి మూడు వేల రూపాయలు సహాయం అందడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు ప్రభుత్వం ఇచ్చే డబ్బులు నిరుపేదలకు ఏం సరిపోతుందని ప్రశ్నించారు ఉన్న ఎమ్మెల్యే పోచరం శ్రీనివాసరెడ్డి డిసిసిబి మాజీ చైర్మన్ భాస్కర్ రెడ్డి రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు నిరుపేదల పక్షాన సుమారు యాబై నుంచి అరవై రూపాయల వేల వరకు ఆర్థిక సాయం అందేలా చూడాలని కోరారు ఆయనతో పాటు జల్లాపల్లి ఆబాది సర్పంచ్ మాజీ వివేక్ విలేజ్ ప్రెసిడెంట్ ధనరాజ్ అఖింబాయ్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు జల్లాపల్లి ఓడివిల శ్రీ ద్రౌపది గారి ఇల్లు భారీ వర్షానికి కూలిపోయిందని తెలిసి ఇక్కడ సర్పంచ్ వివేక్ మళ్ళీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ధనరాజ్ గారు తెలుపగా వచ్చి చూశాను పెద్ద నాతో వచ్చినంత సాయం వల్ల చేశాను రైతుల దాంతో కూడా మాట్లాడడం జరిగింది వాళ్ళు కూడా మూడు వేల రెండు వందలు ప్రభుత్వం సాయం అందిస్తారు చెప్పారు కానీ ఒక విషయం ఆలోచించాలి ఇది ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల కింద సంవత్సరైనా మూడు వేల రెండు వందలు ఇప్పటికి కూడా ఇస్తే ఈ టైంలో ఒక్క వెయ్యి ఇటుకలు కొనాలన్నా ఆరు వేలు కావాలి అలాంటి పరిస్థితులు ఒక ఇంట్లో కొంచెం మూడు వేలు రెండు వందలు ఇస్తారంటే చాలా విచారా మన పోచరమ్ గారు బాలరాజు గారు భాస్కర్జీ గారు వీళ్ళందరూ ఆలోచించి ప్రభుత్వాన్ని కనీసం ఒక ఇల్లు పడిపోతే యాభై వేలు వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తే ఏదో కొద్దిగా మేలు చేసినట్టు అవుతుందని నేను కోరుతున్నాను కాబట్టి దయచేసి వాళ్ళకు గౌరవంతో వచ్చే పారిశ్రామికం పెంచాలని కోరుతున్నాను